సాతాను ఎక్కువగా దేని మీద టార్గెట్ చేస్తాడు? ఎక్కువగా ఎక్కడ టార్గెట్ చేస్తాడు? ఆర్థికం మీద. తర్వాత ఎక్కడ టార్గెట్ చేస్తాడు? ఆరోగ్యం మీద. ఇంకెక్కడ టార్గెట్ చేస్తాడు? నీ పిల్లల మీద. నేను చెప్పలా మాట, మిస్టర్ జోబ్ గారు చెప్పారు ఈ మాట. యోబు మీద ఎక్కడ అటాక్ జరిగింది? ఆర్థికం మీద. అయ్యగారు మా ఇంట్లో డబ్బులు దాటలేదు, ఆడ అటాక్ ఉంది నీ ఇంట్లో. ఆరోగ్యం బాగోట్లేదు, పొద్దాకి ఎవరికొకరికి అనారోగ్యంగా ఉంటుంది, వాడి దాడిని ఇంటి మీద జరుగుతుంది. వింటున్నారా? సుదర్శన్ సంపాదించక సంపాదించక మొన్నే 15,000 సంపాదించాడయ్యా, దానిలో 5,000 ఎడపోగొట్టుకుని వచ్చాడు. సుదర్శన్ మీద అపవాది తాండవం ఆడుతున్నాడు, వాడి దాడి జరిగింది ఇంకంతే. వాడు పలు రకాలుగా ఒక్కొక్కసారి మనుషుల ఆర్థికాన్ని పీల్చివేయడానికి అనారోగ్యాన్ని పంపిస్తాడు. ఆ అనారోగ్యం వచ్చి వింటున్నారా, ఉన్న డబ్బును ఖాళీ చేస్తుంది. మరి కొంతమంది పిల్లల మీద నిత్యం ఏదో ఒక దాడి జరుగుతుంటుంది. నీ ఆరోగ్య విషయంలో ఒక దాడి జరుగుతూ ఉంటుంది. బైబిల్ అదే అంటుంది, అతని ఆర్థికం మీద, అతని ఆరోగ్యం మీద, వారి పిల్లల మీద భయంకరమైన దాడి. ఇలాంటి ఏదైనా మీ ఇంట్లో ఉన్నాయా? ఇలాంటి ఏమైనా మీ ఇంట్లో జరుగుతున్నాయా? బైబిల్ అంటుంది, దాని మీద నేను నీకు అధికారాన్ని ఇస్తున్నాను. ఏసై స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఏసై మాటలు అవుననియు ఆమెను నువ్వు నమ్మాలి. ఎలా అయ్యా, ఎలా అధికారం ఇస్తున్నాడు? నువ్వేమని నమ్మాలి? ఎస్, నా ధనము మీద అపవాదికి అధికారం లేదు ఇక మీదట. యోబు ఇంటి చుట్టూ దేవుని కంచె ఉన్నట్లు నా ఇంటి చుట్టూ యెహోవా కంచె వేయబడాలి యేసునామములో. అంతే. అందుకనే ప్రభు అంటున్నాడు, అది ఏది నిన్ను హానిపరచకూడనట్లుగా సకల విధముల దురాత్మల మీద, దుష్ట కార్యముల మీద, వాటినే పాములతో, వాటినే త్రేళ్లతో, విషపూరితమైన దాని మీద నేను నీకు అధికారాన్ని ఇస్తున్నాను. నువ్వు వాటిని అనగద్రొక్కే బలాన్ని నేను నీకు ఇస్తున్నాను. How? By the power of your mouth. నీ నోటి మాటలు, వాక్యాన్ని ఎత్తి మాట్లాడగలగాలి. నోరు తెరిచి వాక్యానుసారంగా నువ్వు చెప్పగలగాలి. యేసునామం నాకు విరోధముగా రూపించబడు ఏ ఆయుధము మాట్లాడాలి, వర్ధిల్లదు. దేవుని స్తోత్రం కలుగును గాక. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను. మీరు మాట్లాడరా? ఆయనే నా కోట, నా కొండ, నా ఆశ్రయమని నేను ఆయనను గురించి వేటగాని ఉరిలో నుండి ఆయన నన్ను తప్పించు. దేవుని స్తోత్రం కలుగును గాక. నా కుడి ప్రక్కన 1000 మంది పడి, నా ఎడమున 10,000 మంది కూలినను ఏ అపాయమునకు నేను భయపడను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఎంత మాత్రపు దానవు. ఓ పర్వతమా, దేవుడు నిన్ను చదును భూమిగా చేయబోతున్నాడు.
చెప్పాలి నోరు తెరిచి హల్లెలూయా. ఇవన్నీ వాక్యాలు ఏదో, ఈ వాక్యాలు ఏదో మనం మాట్లాడడం కాదు, వీటిని మనం పలకగలగాలి. I declare in the name of Jesus, నేను తలగా ఉంటానని నా ప్రభు చెప్పాడు. I hate to be a tail. నేను తోకగా ఉండడానికి నేను ద్వేషిస్తున్నాను. ఆమేన్. దేవుడు నన్ను అన్నాడు, నువ్వు అప్పిచ్చేవాడుగా ఉంటానని అంటున్నాడు. I refuse to borrow money from people. ప్రజల యొద్ద నుండి నేను అప్పు చేసేవాడుగా ఉండను యేసుని నామమున. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా చెప్పాలి, చెప్పాలి హల్లెలూయా.